నమస్తే, Z B nine news కి స్వాగతం. పద్నాలుగో తేదీ ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్నాలకు సంబంధించి కరపత్రాన్ని ఆవిష్కరించారు. సమావేశానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు.
అంతవరకు అమలు చేసేంత వరకు అమలు చేసేంత వరకు.
పోరాడదాం, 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 పోరాడదాం. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పోరాడదాం. ప్రజాపాలన అయ్యేంత వరకు పోరాడదాం. ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పోరాటాలు, ప్రజా పోరాటాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పిలుపునివ్వడం జరిగింది. ఇరవై రెండు తారీఖులో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ తహసీల్దారులకు వినతి పత్రం ఇవ్వాలని, ఇరవై తొమ్మిది తారీఖు రోజున కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పెద్దపల్లి జిల్లాలో గోదావరిఖనిలో ఈరోజు సమావేశం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలన్నింటిని కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పేదలకు రేషన్ కార్డులు తక్షణమే ఇవ్వాలని, ఇండ్లు నిర్మించాలని, భవన నిర్మాణ కార్మికులకు అన్ని రకాల హక్కులు కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, ఈరోజు ఏ ప్రభుత్వం ఏ వాగ్దానాలు ఇచ్చిందో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్కు వ్యతిరేకంగా అన్ని వాగ్దానాలు అమలు చేస్తానని, స్వేచ్ఛ ఇస్తానని ఏ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెప్పాడో అది ఏడు నెలలు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఇవ్వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే హామీలను అమలు చేయాలని, అమలు చేసేంతవరకు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాసులైన ఆధ్వర్యంలో ప్రజలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.